Welcome to Azad News. Pothangal మండలం హంగర్గా గ్రామంలో హనుమాన్ దీక్ష స్వాములకు దీక్ష సమయంలో ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో ఎంఏ హకీం వంట పాత్రలను అందించడం జరిగింది.
నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని హంగర్గాలో హనుమాన్ దీక్ష స్వాములకు దీక్ష సమయంలో వినియోగించుకోవడానికి సామాజిక సేవాకర్త ఎంఏ హకీం 30,000 రూపాయల విలువ గల వంట పాత్రలను శనివారం హనుమాన్ మాలాధార స్వాములకు అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలని పేర్కొన్నారు. భక్తితో 51 రోజుల పాటు దీక్షను నిర్వహించిన స్వాములకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో చిట్టపు శంకర్, గురుస్వామి రాజు, షేరు, వీరేశం రాజు, రాములు, నరసింహులు, అనిల్, స్వాములు తదితరులు పాల్గొన్నారు.
మన బాధలు కోరికలన్నీ తీరుస్తాడు. కాబట్టి అన్నిటికన్నా పవిత్రమైనది, పవర్ఫుల్ అయినది ఈ దీక్ష. ఈ యువకులు చేస్తున్నందుకు చాలా సంతోషం. మన మనసులో ఏ కోరిక ఉందో మనం అనుకొని ఆ కోరిక మేరకు ఒక మండలం పూర్తి చేసి, మండలం అంటే 11 రోజులు లేదా 21 రోజులు లేక 41 రోజులు తన జపం మనసులో చేసుకొని ఎవరైతే పూర్తి చేస్తారో దాదాపు 99% వాళ్ళు కోరుకున్నది.